హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే పప్పుచారు. పప్పుచారుని ఎక్కువగా చింతపండుతో చేసుకుంటాం కదా, ఈ విధంగా పప్పుచారుని చేసుకుంటే కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు పప్పుచారుని ఇలా చేసుకుంటే మొత్తం రైస్ అంతా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక కుక్కర్లో ఒక కప్పు కంటే కొంచెం తక్కువగా కందిపప్పును తీసుకొని 2 సార్లు కడిగి ఇందులో 2.5 కప్పుల వాటర్ని యాడ్ చేయాలి. పావు స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి మూత పెట్టి ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోండి. ఇప్పుడు మనం పప్పుచారుని చింతపండుతో కాకుండా చింతకాయతో పప్పుచారుని అనేది చేసుకుంటున్నాం. అయితే చింతకాయల్ని తీసుకొని వీటిని ఒకసారి కడిగి ఇందులో వాటర్ని పోయాలి. ఇప్పుడు చింతకాయ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఒక 4-5 చింతకాయల్ని తీసుకోవాలి. పప్పుకు సరిపడా చింతకాయలను తీసుకోవాలి. ఈ సీజన్లో చింతకాయ దొరుకుతుంది కాబట్టి మనం ఈ విధంగా చింతకాయతో పప్పుచారు రసంని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు ఉడకబెడితే చింతకాయ అనేది ఉడికిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకొని ఇందులో నుండి రసంని తీసుకోవాలి. ఇలా కొంచెం నలిపితే రసం అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని చేతితో వడగట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసి మనం చింతకాయ రసంని మొత్తం తీసుకోవాలి. అయితే పచ్చి చింతకాయ అన్ని సీజన్లో దొరకవు, మనకు ఈ సీజన్లోనే ఎక్కువగా ఉంటుంది. అలా దొరికినప్పుడు మాత్రమే ఇలా పప్పుచారును రసంని చేసుకోవచ్చు. ఇప్పుడు చింతకాయలో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చింతకాయ రసంని పూర్తిగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు ఈ విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని స్పూన్తో కానీ పప్పు దువ్వతో కానీ ఇలా మెత్తగా రుద్దుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుద్దిన తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 కట్ చేసుకున్న టమాటా, 10-12 కట్ చేసుకున్న మిర్చి, ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ, కరివేపాకు, 10-12 వెల్లుల్లిపాయలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కచ్చపచ్చగా దంచి ఉంచుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, 2-3 కట్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా వేయాలి. ఇందులో ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని వేసి కలుపుకోవాలి. ఈ పప్పుచారులో ఎండుమిర్చి తప్పకుండా ఉండేటట్లు చూసుకోండి, పప్పుచారు రుచిగా ఉంటుంది.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత ఇందులో వెల్లుల్లి జీలకర్రని యాడ్ చేసి ఇందులోనే కరివేపాకు, కట్ చేసుకున్న టమాటాలు, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. టమాటాను ఎక్కువగా ఉడికించుకోని అవసరం లేదు. ఒకసారి కలుపుకొని ఇంతకుముందు తీసి ఉంచుకున్న చింతకాయ రసంని ఇందులో యాడ్ చేయాలి. చింతకాయ రసం తీసిన తర్వాత కింద అడుగున చింతకాయ పిప్పి ఉంటుంది. పిప్పిని పడకుండా చింతకాయ రసంని పోసి ఇందులోనే పులుపుకు సరిపడినన్ని వాటర్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్, పావు స్పూన్ పచ్చి ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోండి. ఇప్పుడు చింతకాయ రసం మరుగుతున్నప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న పప్పుని యాడ్ చేయాలి. పచ్చి చింతకాయతో ఈ విధంగా పప్పుచారు చేస్తే తప్పకుండా ఇలా చేస్తేనే మీకు పప్పుచారు అనేది రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత పప్పుచారు అనేది చిక్కగా ఉంటే ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. పచ్చి చింతకాయతో పప్పుచారు ఇలా చేస్తేనే రుచికరంగా ఉంటుంది. పప్పుచారుని ఈ విధంగా చేసుకొని రైస్లోకి తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా పచ్చి చింతకాయ ఉంటే పప్పుచారుని ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.